హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. నేను ఈరోజు గుమ్మడికాయతో పులగం చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంది. పిల్లల లంచ్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను, ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు బదులు కందిపప్పు కూడా వేసుకోవచ్చండి. శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు ఇలాగ దంచి పెట్టుకోండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని నెయ్యి వేసుకుని మనం దంచిన జీలకర్ర మిరియాలు వేసి వేయించిన తర్వాత అందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే గుమ్మడికాయ, ఒక టమాటా కట్ చేసి ముక్కలు కట్ చేసి వేసుకోండి. కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకోండి. అలాగే మనం నానబెట్టుకున్న బియ్యం కూడా వేసి నేను 1కి 6 గ్లాసులు నీళ్లు పోసానండి. లూజ్గా కావాలి కాబట్టి 1కి 6 వేసుకున్నా. మీకు ఎలా కావాలంటే అలాగ వాటర్ పోసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వేయించండి, ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ కొద్దిగా పైన నెయ్యి వేసి కొత్తిమీర వేసి ఒక్కసారి కలపండి. రెడీ అయిపోయిందండి గుమ్మడికాయ పులగం. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మనం జీలకర్ర మిరియాలు దంచి వేసాం కదా, ఈ వింటర్ సీజన్లో ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Bye bye friends.